నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
ఆసిఫాబాద్ కొమరంభీం జిల్లా జైనూరు ఘటనలో తీవ్రంగా గాయపడి గాంధీ ఆసుపత్రిలో గత నెల రోజులుగా చికిత్స అందుకున్న ఆదివాసీ మహిళ ఆదివారం నాడు డిశ్చార్జ్ అయ్యారు. బాధిత మహిళ కోలుకోవడంతో డాక్టర్లు డిశ్చార్జ్ చేశారు. బాధిత మహిళ గాంధీ ఆసుపత్రిలో చేరినప్పటి నుండి డిశ్చార్జ్ అయ్యేంత వరకు రాష్ట్ర ప్రభుత్వం అండగా నిలిచింది. పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, మహిళా శిశు సంక్షేమ, ఆదిలాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మెరుగైన వైద్య సేవలు అందేలా చూడడంతో పాటు బాధితురాలికి, బాధితురాలి కుటుంబానికి అన్ని రకాల సహాయ సహకారాలు అందించారు. ఎప్పటికప్పుడు గాంధీ ఆసుపత్రిలో బాధితురాలిని కలుస్తూ, పరామర్శిస్తూ ధైర్యం సడలకుండా భరోసా కల్పించారు మంత్రి సీతక్క. నెల రోజుల నుంచి గాంధీ ఆసుపత్రి వైద్యుల సిబ్బంది బాధితురాలిని కంటికి రెప్పలా చూసుకున్నారు. ప్లాస్టిక్ సర్జరీలతో పాటు పలు సర్జరీలు చేసి బాధితురాలిని కాపాడారు. నెల రోజుల పాటు మెరుగైన వైద్యం అందించడంతో బాధిత మహిళ కోలుకున్నారు. ఈ నేపథ్యంలో బాధితురాలికి కావలసిన అన్ని మందుల్ని ఇచ్చి ఆదివారం నాడు డిశ్చార్జ్ చేశారు.
మంచిగా మంచిగా తిను. మళ్ళీ దవాఖాన తీసుకురండి ఏదైనా అవసరం. మేము కూడా అక్కడికి వస్తాం. ఫోన్ చేయి, నేను వస్తా ఈ 5-6 రోజుల తర్వాత. ఇంకేమేమి వచ్చేటి అన్ని ఇస్తాము.
మధ్యలో పడుకోవచ్చు.
నువ్వు ఉంటావు కదా?
నేను ఉంటా, మీరు ఇక్కడ.
వెనక ఎవరు నన్ను అలా అవి బ్యాగ్ ఉంటే మంచి మంచిగా పోయిరా. వస్తా నేను అక్కడ మీ ఊరికి వస్తా. జోడే కాదు. అర్థమంతా మెల్లగా మెల్లగా. మీ ఇంటికే పోండి, ఎక్కడ ఆగకుండా. ఏదైనా అవసరం ఉంటే ఫోన్ చేయి ప్రవీణ్, ఏదైనా అవసరం ఉంటే ఫోన్ చేయి, ఎక్కడ ఆపక ఇంటికే తీసుకెళ్ళి.
బోరే ఆఫీస్ దగ్గర ఆఫీస్ బాపు.
కాంగ్రెస్ పార్టీ మొత్తం.